హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతదేశంలో తొలి మహిళల గురించి తెలుసుకుందాం. competitive exams లో ఇది ఎక్కువసార్లు అడుగుతూ ఉంటారు. సో అందులో ముఖ్యమైనవి ఏమంటే, మన భారతదేశం మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి ఎవరంటే ప్రతిభా పాటిల్ గారు. ఈమె రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు మనకు రాష్ట్రపతిగా పనిచేశారు. ఈమె రాజస్థాన్ గవర్నర్గా కూడా పనిచేశారు. సో ఇది ఈమెకు సంబంధించిన ముఖ్యమైన అంశము. తర్వాత మన తొలి మహిళా ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరాగాంధీ గారు. ఈమె పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు ఏడు వరకు, పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు పనిచేశారు. ఈమెని ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. తొలి మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే సుచేత కృపాలిని గారు. ఈమె ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. తొలి మహిళా ఐపీఎస్ అధికారి ఎవరంటే కిరణ్ బేడి గారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై రెండవ బ్యాచ్ చెందిన ఐపీఎస్ ఆఫీసర్. తీహార్ జైల్లో ఆమె రీఫార్మ్స్కి ప్రసిద్ధి చెందారు. ఈమె పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కూడా పనిచేశారు. తొలి మహిళా అంతరిక్ష యాత్రికుల అంతరిక్ష యాత్రికురాలు ఎవరంటే కల్పనా చావ్లా గారు. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల మూడు రెండుసార్లు అంతరిక్షంలో ప్రయాణించారు. తొలి మహిళా ఒలింపిక్ పతక గ్రహీత ఎవరంటే కర్ణం మల్లేశ్వరి గారు. ఈమె రెండు వేల సంవత్సరంలో వెయిట్ లిఫ్టింగ్లో మనకు మొదటి ఒలింపిక్ పతకాన్ని సాధించారు. ఈమె మన ఆంధ్రుల వాళ్ళు. తొలి మహిళా గ్రాండ్ మాస్టర్ ఎవరంటే కోనేరు హంపి గారు. ఈమె మన ఆంధ్రాకి చెందిన వాళ్ళు. ఈమె మొట్టమొదటిగా చెస్లో మహిళా గ్రాండ్ మాస్టర్గా ఘనకీర్తి సంపాదించారు. ప్రథమ మహిళా మిసైల్ శాస్త్రవేత్త ఎవరంటే ట్రెస్సీ థామస్ గారు. ఈమెనే మిసైల్ ఉమెన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. అలాగే ఈమెను అగ్నిపుత్రి అని కూడా అంటారు. ఈమె అగ్ని ఫోర్, అగ్ని ఫైవ్ క్షిపణుల అభివృద్ధిలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. సో చాలా ఘనకీర్తి సంపాదించిన మహిళా శాస్త్రవేత్తల్లో ఈమె కూడా చాలా ప్రముఖురాలు. ప్రథమ మహిళా డీజీపీ ఎవరంటే కంచన్ చౌదరి భట్టాచార్య. ఈమె రెండు వేల నాలుగులో డీజీపీగా పనిచేశారు. డీజీపీ అంటే డైరెక్టర్ జనరల్. ఉత్తరాఖండ్లో ఈమె డీజీపీగా పనిచేశారు. ఈమె మహిళా పోలీస్ సేవల్లో మార్గదర్శకురాలుగా నిలిచారు. భారత సుప్రీంకోర్టుకి నియమితులైన తొలి మహిళా న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ ఫాతిమా బీబీ. ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత సుప్రీంకోర్టుకి తొలి మహిళా న్యాయమూర్తిగా నియమితులయ్యారు. నోబెల్ బహుమతి గెలుచుకున్న మొదటి భారతీయురాలు ఎవరంటే మదర్ తెరీసా. ఈమె పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఆఫ్ చారిటీ ద్వారా సేవలు అందించారు. అందుకుగాను ఆమెకి నోబెల్ బహుమతి అందజేయడం జరిగింది.
ఈ విషయాలన్నీ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా ఉపయోగపడతాయండి. మీరు చదివి అలసిపోయినప్పుడు కాసేపు హ్యాపీగా కళ్ళు మూసుకొని రిలాక్స్ అవుతూ స్పీకర్ లేదా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఇది రిపీటెడ్గా వింటూ ఉంటే మీ బ్రెయిన్లో నోట్ అవుతుంది. gk అనేది ఎక్కువసార్లు చదవడం కాదు, అప్పుడు అలా అలా రిలాక్స్గా వింటూ ఉంటే మనకు ఎక్కువ gk అనేది గుర్తుంటుంది. సో ఎంత ఎక్కువ రిపీటెడ్గా విన్నామా అనేది.